ఏంటి అందరూ ఏంటి మీరు ఎవరెవరు వేస్తారో మీ దాంట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని కొంచెం విశాల దృక్పథంతో మంచి మనసుతోటి కొంచెం సహకరి.
జోహార్ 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 బాబు జగ్జీవన్ రామ్. జోహార్ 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 బాబు జగ్జీవన్ రామ్. జోహార్ జోహార్. సామాజిక పరివర్తకుడు బాబు జగ్జీవన్ రామ్. భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్. జోహార్ బాబు జగ్జీవన్.
ఉంది. అందరు కూడా పేరు పేరున ఈ రోజు చెప్తా ఉన్నా, చెప్పలేదనకుండా అందరు రావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నా.
ఆడ మనోళ్ళు పార్లమెంట్ లో మెజార్టీ ఉంటుందో వాళ్ళు బిల్లు పాస్ చేస్తే కొల్లాపూర్కి వస్తది. కాబట్టి ఢిల్లీలో పాస్ చేసేవాడు ఎవడు కూడా లేడు మన గురించి, అంత పెద్ద పెద్ద వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచైనా మనమంతా అంటే మన దేశవ్యాప్తంగా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ ఐక్యమత్యంగా ఉండి మన వాళ్ళను పార్లమెంట్కి పంపవలసిందిగా, అసెంబ్లీకి పంపవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
అనేది ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గురించి చెప్పాలంటే ఈ వాస్తవాలను చెప్పాలి. బాబు
జగ్జీవన్ రామ్ కోరుకున్నది ఏంటిది? ఈ దేశంలో సమసమాజం. సమసమాజంలో ఓటు ఎందుకు తీసుకున్నారు? అప్పటికి రష్యాలో సోషలిస్ట్ విప్లవం విజయవంతమైంది లేదు
నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి నెహ్రూ నాయకత్వంలో పనిచేసేటువంటి వీళ్ళు, నెహ్రూ కాంగ్రెస్ లో భాగస్వాములైనటువంటి వాళ్ళు, అంటే జయప్రకాష్ నారాయణ సిద్ధాంతాన్ని తెలుసుకున్నటువంటి జగ్జీవన్ రామ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా సోషలిజం అనేటువంటి పదాన్ని వాడుతున్నారు. మరి ఈ సోషలిజానికి వ్యతిరేకంగా ఇవాళ భారతదేశంలో పరిపాలన జరుగుతున్నప్పుడు ఈ ప్రశ్నించడము, ఈ రాజ్యాన్ని ప్రశ్నించడము బాబు జగ్జీవన్ రామ్ యొక్క సిద్ధాంతాన్ని.
దేశం వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది తీసుకురావడం దాని ఉద్దేశం కూడా మనమందరం కూడా ఎంతో గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టాలను రోజు రోజుకు ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తే, ఈ రోజు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి ప్రాపర్టీలో వక్ఫ్ బోర్డులో ఏ ఒక్క ముస్లిమేతరులను తీసుకొచ్చి వారి ద్వారా ఈ రోజు చట్టాలను చేస్తున్నారు. ఈ రోజు మా ప్రాపర్టీ, ఈ రోజు ముస్లింలకు చెందినటువంటి ప్రాపర్టీని ఒక అధికారిది దాన్ని తీర్మానించేటటువంటి సరే అవసరం ఏర్పడేది. అయినా కూడా ఈ రోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది, ఇది ఒక ముస్లింలకు ఒకటికి సంబంధించినటువంటి అంశం కాదు. ఈ బడుగు
పోకుండా మనం వీలైనంత వరకు ఏ పార్టీ ఉన్నా సరే, ఏ కులం ఉన్నా సరే, ఏ బీదోడు ఉన్నా సరే, మనిషి అనేది ఏ విధంగా ఉండాలి, మనం మనం పెంచుకుంటే దీనికి బాగుండదు. మనం అందరం ఐకమత్యంగా కలిసిపోవాలి. మనం అంతా ఏ విధంగా ఉంటే బాగుంటది అని ఆలోచన చేసుకోవాలి. ఎస్సీ మరి బీసీ మైనార్టీ అందరం కూడా కలిసి ఎప్పుడైతే ఇదవుతారో అగ్రకులాల నాయకులు ఏ విధంగా అయినా కూడా మనల్ని విడదీసి, మన మీదకే కేసులు పెట్టించి, మన మీదకే కొట్లాడించి, మనలను వాళ్ళు చేసుకొని వాళ్ళ అమ్మడి తిప్పుకుంటారు. కాబట్టి దయచేసి ముఖ్యంగా అందరికీ పేరు పేరున నమస్కారం చేసి వీలైనంత వరకు మనం తగ్గించుకొని ఐకమత్యం పెరగాలని నేను ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
కాలు మొక్కురా, దండం పెట్టి రెడ్డి గారు అన్నావు. వాళ్ళే నేర్పిన వాళ్ళ పిల్లలకు ఆనాడు. ఎవరైనా ఉంటే సాకలా వస్తే, అరే సాకల్దాని ఇంటికి పోయి వాళ్ళని తీసుకురా, సాకలి బాల్ని తోలుకరాపో, లేకపోతే బాల్సా ఇంటికి పోయి మాదిగ బాల్సంగని తోలుకరాపో అంటే వాళ్ళ పిల్లలకేమో వారే ఒరే తోరే అని నేర్పించారు. మన అమ్మ నాయన మనకేం నేర్పించిన సంస్కారం అంటే, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే వారికి సగర్వంగా మీరు మర్యాద ఇచ్చి మాట్లాడండి, వాళ్ళతో తల వంచుకొని మాట్లాడండి, వినయ విధేయతతో ఉండమని మనకు నేర్పించారు. మన తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారం ఇది. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చింది ఏంటంటే మన పైన 1, 1, 2% ఉన్నటువంటి వాళ్ళు. కానీ అంతకన్నా ముందు ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ
గారు 50 సంవత్సరాలు ఏకధాటిగా ఆయన ఎంపీగా ఉన్నాడు. 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా వివిధ పదవులను స్వీకరించడం జరిగింది. మొట్టమొదటి కేంద్ర మంత్రి కార్మిక శాఖ మంత్రిగా ఇతను చేయడం జరిగింది. కొంతమంది ఇక్కడనే కాదు.